హలో అండి, గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. నేనైతే ఈరోజు బీరకాయ పెసరపప్పు మీల్ మేకర్ కర్రీ చూపిస్తాను. ఫస్ట్ బీరకాయలను అయితే శుభ్రం క్లీన్ చేసుకొని చిన్న చిన్న పీసెస్ కట్ చేసుకోవాలి. మనం బీరకాయ చేదు అవుతుంది. బీరకాయ ఎప్పుడు కట్ చేసేటప్పుడు ఒక చిన్న ముక్క టేస్ట్ చూడాలి, అది చేదు అవుతాయి బీరకాయలు. కాయ కాయకి కట్ చేసేటప్పుడు చిన్న ముక్క తినాలి. పెసరపప్పు అయితే ఒక గంట నానబెట్టుకున్నాను. మీల్ మేకర్ అయితే హాట్ వాటర్లో వేసుకుంటాను. ఇప్పుడు ఆయిల్ అయితే పెట్టాను, టూ స్పూన్స్ వేసాను. ఇప్పుడు తాలింపులు అయితే వేసుకుందాం. నేను అన్నిట్లో ఎండుమిర్చి వేయను, తాలింపులో కొన్నిట్లోనే వేస్తాను. తాలింపు అయితే కాలుతుంది. ఇప్పుడు బీరకాయ ముక్కలు వేసేసుకుందాం. బీరకాయలో చాలా పోషకాలు ఉంటాయి. బీరకాయ హెల్త్కి చాలా మంచిది. బీరకాయ అయితే వేసిన, హాట్ వాటర్ పెట్టాను. మీల్ మేకర్ హాట్ వాటర్లో వేసుకుంటాను. మీల్ మేకర్ అయితే హాట్ వాటర్లో వేస్తున్నాను. బీరకాయ ముక్కలు అయితే తాలింపులో వేసేసానండి. ఇప్పుడైతే ఆనియన్స్, పచ్చిమిర్చి, పుదీనా, కరివేపాకు వేసాను. ఫస్ట్ కొంచెం బీరకాయ ముక్కలు వేగిన తర్వాత ఆనియన్స్, కరివేపాకు అవి వేసుకోవాలి. ఇప్పుడైతే ఒక పావు టీ స్పూన్ పసుపు వేసాను. ఒక అర స్పూను సాల్ట్ వేస్తున్నాను. ఒక పావు టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాం. ఇది రోట్లో దంపుకోవాలి, కొంచెం బరగ్గా దంపుకోవాలి, మరీ మెత్తగా చేసుకోకూడదు. ఇదైతే వేస్తున్నాం. మీల్ మేకర్ అయితే వాటర్ మొత్తం సపరేట్ చేసుకున్నాం. వీటిని గట్టిగా నీరంతా పిండేయాలి. ఇప్పుడైతే ఈ మీల్ మేకర్ని వాటర్ అంతా సపరేట్ చేశాను. వాటర్ అంతా గట్టి పిండేసాను. ఇవి కూడా వేసుకున్నాం కర్రీలో. ఇవి కూడా కొంచెం వేగాలి. కర్రీ అయితే వేగుతుంది. కర్రీ అయితే ఇలా వేగుతుంది. కర్రీ అయితే మార్చుకున్నాను. స్టీల్ కళాయిలో అయితే అడుగు అంటుంది కర్రీ, అందుకని నాన్ స్టిక్ దానిలో వేసాను. ఇదైతే చక్కగా ఫ్రై అవ్వాలి, ఫ్రై అయితే బాగుండిద్ది, అందుకనే మార్చేసుకున్నాను కళాయి. ఇదైతే చక్కగా ఫ్రై అవుతుంది. ఇప్పుడు చూసారా ఫ్రెండ్స్, చక్కగా ఫ్రై అయింది. నాన్ స్టిక్ దానిలో అయితే చక్కగా ఫ్రై అయ్యిద్ది.
చాలా హెల్దీ అంటే హెల్దీ కర్రీ బీరకాయ మీల్ మేకర్ పెసరపప్పు ఎమ్మి ఎమ్మి కర్రీ ఇదైతే మాత్రం. పెసరపప్పు అయితే కర్రీ మొత్తం అయిన తర్వాత వేయాలి, లాస్ట్లో లాస్ట్లో వేసుకుంటే బాగుండుద్ది. నానబెట్టిన పెసరపప్పు కదా. ఒక స్పూన్ అయితే కారం వేసుకుందాం, పచ్చట్ల కారం వేసుకుందాం. హాఫ్ టీ స్పూన్ అయితే గరం మసాలా వేసుకుందాం. Garam masala half tea spoon. ఇవైతే ఒకసారి ఇలా కలిపేసుకోవాలి. కారం వేసిన తర్వాత చక్కగా ఫ్రై అయింది కదా, ఇప్పుడు పెసరపప్పు కూడా వేసేసుకుందాం. పెసరపప్పు కూడా కొంచెం ఫ్రై అవ్వాలి. ఇంకా కర్రీ అయితే రెడీ అయిపోయినట్టే. ఎమ్మి ఎమ్మి కర్రీ. చూసారా, మొత్తం ఒకసారి ఇలా కలిపేసుకోవాలి. పెసరపప్పు బీరకాయ మీల్ మేకర్ కర్రీ ఓ ఎక్సలెంట్గా ఉంది చూస్తానికి. ఓకే ఫ్రెండ్స్, కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఒక బౌల్లోకి అయితే తీసుకుంటాను. అయిపోయింది ఫ్రెండ్స్, బౌల్లోకి అయితే తీసుకున్నాను. పైన కొంచెం కొత్తిమీర వేసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, పెసరపప్పు మీల్ మేకర్ బీర్ బీరకాయ కర్రీ రెడీ అయిపోయింది. నా వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్త వాళ్ళు అయితే సబ్ చేసుకోండి. పక్కన బెల్ అయితే క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో వస్తుంది మీకు. ఓకేనా friends, yummy yummy healthy and curry, super curry. Okay friends, like అయితే ఇంపార్టెంట్, లైక్ ఇవ్వండి. Okay bye friends, yummy yummy curry.